అరే వెళ్దామా?
అక్క వెళ్దాం.
వెళ్దాం అక్క.
అరే సిద్ధంగా అండి.
సిద్ధం.
అక్క మనము అక్కడికి ఎందుకు పోతున్నాం?
ఇప్పుడు మనం ఎక్కడికి వస్తున్నాం నీకు తెలియదా? snake hunting, పాముల వేటకు పోతున్నాం.
అక్క ఆడ పెద్ద పెద్ద స్నేక్స్ ఉంటాయా అక్క?
అసలు మనము పాములు ఎందుకు పట్టుకుంటున్నాం అక్క?
అక్కడ పెద్ద పెద్ద పాములు ఉంటాయా, చిన్న చిన్న పాములు ఉంటాయా అని అందరు అడుగుతురు కదా. అక్కడ పెద్ద పెద్ద పాములు ఉంటాయి, మనం ఎందుకు పడతామో మీకు తెలియాలి కదా.
ఏం జరిగిందో అక్క చెప్పక్క, తొందర చెప్పు.
చెప్పక చెప్ప.
అరే అసలు ఏం జరిగిందంటే
అయ్యో
అయ్యో
జరిగింది.
జరిగిందా?
గట్లే అనిపోయిందా?
అయ్యో అయ్యో విష్ణుమా గట్లే అనిపోయిండా?
అయ్యో విష్ణు బాబాయ్ గట్లే చనిపోయిందా?
అవునరా, అదో పెద్ద మృగం రా, దాన్ని చంపాలి.
దానికి మేమెందుకు వస్తాం?
మీరు కూడా రావాలిరా, దానికి బాగా శక్తులు ఉంటాయి.
దానికి శక్తులుంటే మేమే చనిపోతాం అక్కడికి అత్తే.
నువ్వు అలా అనుకో నీడుంటే మీ నాన్న చనిపోవడానికి కారణం కూడా అదే పాము.
అయ్యో మా డాడీ దానికోసమే దాని వల్లనే అది చనిపోయింది. అయ్యో
మా డాడీ ఇంకా దాని వల్లనే చనిపోయిండా?
అవును అవునరా,
నేను అత్త
నేను కత్తా,
ఆ
ఆ
అత్త మేము
పావుని
పాము చంపాలి మనం.
చంపుదాం.
ఈ చేతిలోనే ప్రాణం ఇసిపెట్టి పోవాలి.
ఆ పా అవునరా, ఆ పాము మన ఇళ్ళలో తిరగడం వల్లనే మన బాబాయ్ మన నాన్నలు అందరు చనిపోయారు.
దాని సంగతి వేయాలి.
అందరు సిద్ధంగా ఇప్పుడు ఆ పాము దగ్గరికి పోదాం, చంపేయాలి దాన్ని.
దాన్ని చంపేయాలి.
చంపుదాం.
అరే ఇదే ఏరియాలో పాము ఏంటో ఉందిరా, ఎత్తుకుర్రి. అరే నువ్వు అటు పో, నువ్వు ఇటు పో, ఒకళ్ళు అటు పోర్రి. ఏడుందా పాము?
గింతసేపు పాము గురించి ఎత్తుకుని అవుతా గింత నానడతలేదండి. ఏదో సౌండ్ వినడుతుంది, పాము సౌండ్ వినడుతుంది. ఏం లేదు.
ఇల్లనే పాముంటుంది కావచ్చు, ఎత్తుకుతా.
వామి ఏం వెతుకుతున్నావు? నువ్వేమే చిన్న పాము వెతుకుతున్నావు? అది మస్తు పెద్ద ఉంటుంది, నీకన్నా వంద రెట్లు పొడుగుంటుంది వామి.
అయ్యో నాకు కదక్క.
మా నాన్ని చంపిస్తావా? నా చేతులతో నిన్ను కసిగా చంపేస్తా.
అరే వైష్ణవ్ బాబీ రికిల్ ఇక్కడ లేదు కావచ్చు, ఇంకో దగ్గర ఎంట్లాడు ఉందారి. అరే ఎక్కడ నుండో పాముల సౌండ్ వినబడుతుంది, ఒకసారి సైలెంట్గా ఉండుర్రి. అరే చిన్న పాములు వస్తున్నాయి రా గుంపులు రా.
అరే పాములు,
అరే అరే పాములు,
అరే పాములు,
అమ్మ
అమ్మో పాములు.
అమ్మ పాములు వస్తున్నాయి. అరే కట్ల పాము అనకుండా అన్ని పాములు
అరే అనకుండా అన్ని
అమ్మో
వచ్చినాయి.
పాములు ఉన్నారు అమ్మా,
అక్క నేను
జస్ట్ మిస్
మొత్తం జస్ట్ పాడాలు బాబు, మొత్తం
గన్ని నేను అసలుకే చూడలే అక్క.
కొంచెం అయితే పానాలు పోవు.
కొంచెం అయితే పాడాలు అమ్మా.
జస్ట్
స్పీడ్లు ఉరికొచ్చినాం కాబట్టి బతికినాం, లేకపోతే
మరి మంచిగా
మస్తు
చనిపోయేటోళ్ళమే.
లేకపోతే చచ్చిపోతాము.
వస్తుంది.
అక్క ఆ చిన్న
ఆ బాగా మస్తు పాములున్నాయి, పెద్ద పెద్ద.
అమ్మో ఏ పెద్ద పెద్ద పాములు దొడ్డు దొడ్డుగా.
ఒక్క పాము అయితే దొడ్డు దొడ్డుకే అనకుండా కట్ల పాము ఘోరం ఉన్నాయి పాములు.
అమ్మో
అక్క గన్ని వచ్చినాయని గా పాము అయితే ఆ శక్తి పాము రాలేగా అక్క.
అవును
అక్క ఆ పాములన్నీ దాని సైనికులు కావచ్చు అక్క.
అవును, నాకు తెలిసి సైనికులు కావచ్చు.
అవును,
ఆ పాము ఎట్లుంటుందో కూడా తెలియదు. అది ఆ పాము ఎక్కడ దొరకన్నా అర్థమైతలేదు నాకు ఇప్పుడు.
అక్కడ నాకు కొంప తీసి ఇక్కడనే ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తుంది అక్క.
అవునరా, ఏడో ఉంది, మనం దాన్ని కనిపెట్టి చంపేయాలి.
మన వెనకనే తిరుగుతున్నట్టు అనిపిస్తుంది నాకు.
అవునరా,
అక్క గిల్లు ఒకసారి చూద్దామా?
చూద్దాం పార్రి. అరే ఎత్తుకుర్రా, ఇడే కట్ట ఈయన కేడిన కాడ ఎత్తుకుర్రి.
ఎత్తుకుర్రా.
ఇలా కట్టలే ఉంది. అరే ఈడ కట్లు తప్ప ఇంకేం లేవురా. దర్ర పోదాం ఇక.
బెటర్ ఉన్నాయి కావచ్చు అయ్యా.
లేవు బయటనే ఇద్దాం దారి. అరే ఎంత పెద్ద చోట్లు ఎతికినా పాము కనబడతలేదు ఇప్పుడు ఎట్లా?
పెద్ద పాము.
అరే ఆగుర్రా, ఒక్క నుండి చిన్న పాము పోతుంది, అది మనం ఏం చేయ సైలెంట్గా కూర్చొని చూడుర్రి. పోతుందిరా, పోతుంది, పోయిందిరా. అమ్మో, అరే
అక్క భలే పోయిందక్క చిన్న పాము.
కదా మనం ఏం చేయదని కానీ మనం పోయి పెద్ద పాముని ఎత్తుకోవాలి. పార్ర పోదాం ఇక.
అక్క.
పారి.
ఏమైంది? ఏడు వేస్తుర్రే?
పెద్ద పాము దగ్గరికి వస్తున్నాం నాని.
అయ్యో, పెద్ద పాము దగ్గరికి ఎందుకు వచ్చారు? ఏమైనా కుడుతుందా అది? మంచిదే పాము అది. అంబో నీ మంచిని.
దాన్ని ఎంత ఎతికినా దొరకలేదు మాకు.
మమ్మల్ని ఏమన్నా కూడా
పాము దగ్గరికి ఓలు అమ్మారని వాళ్ళు మిమ్మల్ని ఓలు అమ్మారని పాము కాడికి.
మేమేమైనా పాముని చంపడానికి మాకు కసి పెరిగింది.
పాముని చంపుతుంది పోతే కసి పెరుగుతుంది ఎక్కడన్నా.
మా డాడీ
మా దాన్ని అందరినీ చంపుతుంది.
అందరినీ చంపింది అది.
అన్న చంపితే మరి మీరు పోతే మిమ్మల్ని చంపదా అది?
అది ఎంత ఎతికినా మాకు దొరకలేదు అది.
అది మీరు అనుకున్నట్టు పాము కాదు, అది మంత్రాల పాము. మీ అయ్య మీ అమ్మ మంత్రాల పాముతో వేరు కాబట్టి పగబట్టి మీ అయ్యని మీ అమ్మని చంపింది. ఇప్పుడు మీరు కూడా పోతురు కాబట్టి మిమ్మల్ని కూడా పగబట్టి చంపుతుంది. మీరు ఉండకోకుర్రి, పారిపోర్రి పారిపోర్రి.
నాని, ఇంతవరకు దాన్ని చంపడానికి ఏనో లొవ్వలు తిరిగి రాలేదా? దాన్ని ఎవ్వరు సృష్టించిర్రే? ఇప్పటి వరకు ఎవ్వరు చంపలేదా దాన్ని?
అయితే ఒక్క మనిషి ఉండటోడే కానీ చనిపోయిండు. ఒక్క మనిషి ఉండటోడే కానీ
అతని పేరు ఏం పేరు?
నన్ను చెప్పు తొందర చెప్పు నాని.
చెప్పు నాని, చెప్పే.
చెప్పు, జల్దీగా చెప్పు, నాకు వినాలనుంది.
అతను వాళ్ళు చెప్పాలా? విష్ణు నా కొడుకు విష్ణు.
బాబాయ్
ఏమనుకుర్రు?
నాని, అసలుకేంది బాబాయ్ బతుకున్నాడా చనిపోయాడా? అసలుకేంది ఏం జరిగింది?
బాబాయ్ చచ్చిపోయిండో బతికిండో ఒక అతని నాకు తెలియదు. ఇంకా
ఈ విషయం తెలవాలంటే ఎక్కడికి పోవాలి?
నీకు ఈ ముచ్చట తెలవాలంటే మీ పిన్ని దగ్గరికి పో, చెప్పేస్తుంది అన్నీ.
అరే పర్రా.
పదండ్రా.
ఆగు, ఆగు, ఏమైంది ఏమైంది అందరు ఊరికొచ్చిర్రు?
పిన్ని, మాకు బాబాయ్ గురించి కొన్ని విషయాలు తెలవాలి.
కొన్ని విషయాలు తెలియన్నా? దేని గురించి?
అవును, ఆ ఒక పాము గురించి.
పాము గురించి.
ఒక పాము గురించా? కాదమ్మా, నీకు మీ బాబాయ్ గురించి తెలియన్నా? అయితే చెప్తా ఇనుర్రి. ఇగో కొన్నేళ్ల క్రితం మంచిగా ఈ ఊరు ఎట్లా అంటే మంచిగా ఉండేది, పచ్చదనంతో అందరూ ఆనందంగా మంచిగా ఉండేటోళ్ళు. అయితే ఏం జరిగిందంటే ఓ ముద్రష్ట పాము జష్ట పాము మా ఊరికి వచ్చింది. ఆ పాము ఏం చేసిందంటే అందరి మనుషులందరినీ సంపుక తినుడు, ఊక ఎవ్వరిని పడితే వాళ్ళని సంపుక తింటే ఊరంతా వల్ల కాడ లెక్క అయింది. వల్ల కాడ లెక్క అయితే మీ బాబాయ్ ఏం చేసిండు, ఆ ఒక పూజారి దగ్గరికి పోయిండు. ఆ పూజారి దగ్గరికి పోయిన తర్వాత ఆ పూజారి మీ బాబాయ్కి ఏమో చెప్పిండు. చెప్పిన తర్వాత ఆ పూ ఏంటి మీ బాబాయ్ ఆ పాముని చంపటానికి పోయిండు. పోయేసరికి అప్పటి నుంచి ఎవరు రాక కనబడలేదు మీ బాబాయ్.
ఇప్పుడు ఆ పూజారి ఏడున్నాడు? ఇంతకీ ఆ పూజారి ఏడున్నాడు పిన్ని?
చెప్పత్తమ్మా చెప్పత్తమ్మా.
చెప్పు పిన్ని, చెప్పు పిన్ని.
అక్కడ ఉంటాడు ఆ స్వామీజీ, తెలుసా మీకు?
ఏ ప్లేస్ గానా?
అక్కడున్న ప్లేస్లో ఉంటాడు ఆ స్వామీజీ.
గా ప్లేసా?
ఆ స్వామీజీ దగ్గరికే వేయండు మీ బాబాయ్.
సరే పిన్ని, పోయొస్తాం.
సరే.
స్వామీజీ స్వామీజీ స్వామీజీ.
స్వామీజీ స్వామీజీ స్వామీజీ,
చెప్పండి పిల్లలు, ఏం సమస్య?
మాకు గా పాము గురించి కొన్ని విషయాలు తెలవాలి.
అట్లనే విష్ణు మామయ్య గురించి ఇంకా.
మా బాబాయ్ గురించి.
మంత్రాల పాము గురించి మాట్లాడుతుర్రా మీరు?
అవును.
దాని గురించి తెలియాలంటే ఈ పార్ట్లో తెలియదు, పార్ట్ టూ చూడండి పిల్లలు. దండి పెద్ద పాము అది, మంత్రాల పాము. చూసిరు కదా, ఇవాళ అయితే మొత్తం పాము హంటింగ్ అని తీసినాం. ఇలా హంటింగ్ ఇంకా చేయలేదు. పాము గురించి డీటెయిల్స్ తెలుసుకోరు. డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత అది పెద్ద మంత్రాల పాము అని తెలిసింది. ఆ మంత్రాల పాము మీకు కూడా తెలవాలి, అది ఏంటి, దాని స్టోరీ ఏంటిది, కథ ఏందని తెలవాలనుకున్నానుకో ఈ వీడియో బాగా లేపి లైక్లు కొట్టిరనుకో పార్ట్ టూ తీస్తాం. ఆ పార్ట్ టూ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. రాధమని పాము ఇట్లా మింగుతుంది, అంటది, ఇదంటది. ఓ స్టోరీ మొత్తం చెప్పేస్తున్నా. స్టోరీ చెప్పకుండా మీ ముందుకు పార్ట్ టూ విజువల్ వండర్గా తీస్తాం. మొత్తం గ్రాఫిక్స్ ఎగిరి ఎగిరి పడతాయి, పాములు వర్షం లాగా పడతాయి, మొత్తం వేరే లెవెల్ ఉంటుంది. ఎట్లుంటుంది రామా?
మస్తు ఉంటది.
ఎట్లుంటుందిరా మామ? ఎట్లుంటుంది?
ఉంటది.
ఇదే ఇంత మంచిగా
ఎట్లుంటుంది మామి?
మా వీడియో
ఉంటది అంటే అది ఇంకెంతగానో మంచిగా ఉంటుందో.
చెప్పడం కాదు, ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఇంకో దాంట్లో అయితే వేరే లెవెల్లో పాములు పెడతాం.
వేరే మొత్తం పాములే
మొత్తం అంటే
మా వీడియో
ఇంకేముంటాయి.
పాములు, పులులు, సింహాలు అడవిలో పోయి తీస్తాం. మరి మీకు నచ్చితే ఓకే. మరి ఎనీవే బాయ్.
బాయ్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి,
బాయ్.
వీడియో అయితే లేదని ఇంకా చోది పెడుతున్నాం.
షేర్ చేయండి,
Bye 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 bye.
bye.